Jagityal జిల్లా మల్యాల మండలం బల్వంతాపూర్ ఆశ్రమంలో సోమవారం జరిగిన సాఫ్ట్వేర్ ఉద్యోగి పవన్ హత్యపై పోలీసులు దర్యాప్తు కొనసాగుతుంది. అయితే పక్కా ప్రణాళిక ప్రకారం పవన్ పేరిట ఉన్న ఆస్తిని కాజేసేందుకు భార్య కృష్ణవేణి, ఆమె పుట్టింటి వాళ్లు కలిసి ఈ హత్య చేశారని హతుని బంధువులు ఆరోపిస్తున్నారు. కొండగట్టు సమీపంలోని బల్వంతాపూర్ వద్ద ఆశ్రమం స్వామీజీ రూపంలో విజయ్ అనే వ్యక్తి ఆశ్రమాన్ని స్థాపించారు. అక్కడే మంజునాథ ఆలయాన్ని నిర్మించారు. అతనితో పాటు సోదరుడు జగన్, అతని భార్య సుమలత ఉంటున్నారు. వీళ్ల సోదరి కృష్ణవేణిని హైదరాబాద్ అల్వాల్కు చెందిన పవన్ పెళ్లి చేసుకున్నాడు. అయితే కొద్ది రోజుల క్రితం జగన్ గుండెపోటుతో చనిపోగా కృష్ణవేణి కూడా బలవంతపూర్. పవన్ బావమర్ది జగన్ ద్వాదశ దిన కర్మ కోసం హైదరాబాద్ నుంచి ఆర్మూర్ వచ్చిన పవన్ అక్కడి నుంచి సాయంత్రం బలవంతాపూర్ ఆశ్రమానికి వచ్చాడు. బావమర్ది ఫోటోకు పూలదండ వేస్తున్న క్రమంలోనే కుటుంబ సభ్యులు పెట్రోల్ పోసి నిప్పంటించారని పవన్ బంధువులు ఆరోపిస్తున్నారు. ముందే పెట్రోల్ కూడా సిద్ధం చేసుకుని పవన్ ను చంపేందుకు వీరంతా ప్లాన్ వేశారని, ఇందుకు హతుని భార్య కృష్ణవేణి కూడా సహకరించిందని వారు చెప్తున్నారు. అయితే కృష్ణవేణి మాత్రం చనిపోయిన తన సోదరుడు జగన్ భార్య సుమలత ఈ ఘాతుకానికి పాల్పడిందని ఆరోపణ. తన భర్త క్షుద్ర పూజలు చేయించడం వల్లే జగన్ చనిపోయాడన్న అనుమానంతో సుమలత ఈ విధంగా చేసిందని మీడియాకు పోలీసులకు ఆమె వివరించింది. అయితే ఇవాళ ఘటనా స్థలానికి చేరుకున్న పవన్ బంధువులు మాత్రం కృష్ణవేణిపై కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనపై పోలీసులు ఇప్పటికే సమగ్ర దర్యాప్తు ప్రారంభించారు. అసలు ఆశ్రమంలో ఇంతకాలం ఏం జరుగుతుంది, పవన్ కు అతని అత్తింటి వారికి మధ్య ఉన్న విభేదాలు, జగన్ మృతి ఘటన కారణాలు వంటి అంశాలపై పోలీసులు విచారణ చేపట్టారు. ఇదిలా ఉండగా మంగళవారం ఘటనా స్థలాన్ని ఎస్పీ సింధు శర్మ, డీఎస్పీ వెంకటరమణలు సందర్శించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తుకు శ్రీకారం చుట్టారు.
పెట్రోల్ పోసి తగలబెడితే బయట.
ఏంటి పరిస్థితి? మా అబ్బాయి మాకేం న్యాయం చేస్తారు మీరు? మా కొడుకుని తీసుకొచ్చి ఇస్తారండి.
ఆ కార్లో తీసుకొని వచ్చిండు, అని రాసుకున్నాడు. వాడు బెంగళూరుకి వెళ్ళి వస్తాడండి, భార్య పిల్లలను తీసుకొని. సాఫ్ట్వేర్ వాడు రోడ్ తీసుకొని వస్తాడండి. ఎవరు రిస్క్ తీసుకుంటాడండి? వాడు అట్లాంటి వాడిని వాడిని అట్లా చేసిండండి. అది.
అన్న చనిపోతే 12వ రోజని మొన్న ఆదివారం జరిగింది. ఆదివారం రోజు పనికిరాదని సోమవారం నాడు వచ్చిండు. సోమవారం నాడు సాయంత్రం వచ్చిండు ఇక్కడికి.
మాట్లాడిచ్చి భార్యను తీసుకుపోదామని
6:30కు వచ్చిండు. 6 గంటలకు నాకు ఫోన్ చేసిండు, అమ్మ వెళ్తున్నా అని. 6:30 నుంచి స్విచ్ ఆఫ్ అయిపోయింది ఫోన్ వాడిది. వాడు వచ్చి కాళ్ళు కట్టుకొని లోపలికి పోయి మొక్కుతున్నాడు.
నా కొడుక గంటల ప్లాన్ మీద ఉన్నారు అయ్యా.
వాడు మీద పెట్రోల్ పోసి అంట పెట్టిండు. ఇంకేం మాట్లాడతాడు వాడు?
అయ్యో ఆశ్రమం అంటే అయ్యా, ఆశ్రమం అంటే అయ్యా పెట్రోల్ ఉంటాయి తండ్రి దొంగ ఆశ్రమంలో అయ్యా.
దొంగ, కోడలిది దొంగ, వాడు అన్న దొంగ, వాడంతా కావలసుకొని ప్రాబ్లం 12.
అయ్యో నన్ను ఊరలో
दुनिया में नहीं रहना चाहिए, दुनिया में नहीं रहना चाहिए, ये मेरा विन्नपम है।
స్వామి గాడి పెళ్ళం కాల్చేస్తా, వాడి చెల్లెని కాల్చేస్తా, వాడి ఫ్యామిలీ మొత్తం కాల్చేస్తాం. మేము కాల్చేసేదాకా మేము ఇక్కడ నుండి జరగం. ఆ ముండ కొడుకులను పట్టుకరండి, మేమే పొడిచిపోతాం. ఇప్పుడు మమ్మల్ని కూడా జైలు వేసేసేయండి. దొంగలు, లంగలు, లఫంగలు, లఫంగలు.
ఆశ్రమం పెట్టుకొని అయ్యా.
వ్యక్తి స్వామీజీ అని ఒక బురకేసుకొని ఈడ అమ్మాయిలతో వ్యభిచారం చేపిస్తాడు, ఆడు కూడా ఇయాసి చేస్తాడు.
దొంగ స్వామి దొంగ, ఒక దొంగ అయ్యో, ఈ దొంగల మూట అయ్యా. మా పిల్లలు పంపినాము అయ్యా.
ఎవరు చిక్కని విగ్రహం 2 కిలోమీటర్ల లోపలికి ఉంది.
ఇది ఉంటది
బ్రోతలకు చిక్కకుండా విన్నావా, జనాలకు చిక్కకుండా, జనాలకు చిక్కకుండా ఈడు ఈడ డ్రామా ఆడుతుండు.
అయ్యా. అయ్యా ఆడికి 5-6 ఏళ్ళ నాడు అయ్యా, ఆడికైతే 5 రూపాయలు లేవు అయ్యా.
పోలీస్ వ్యవస్థ కూడా తెలియదు ఈ ప్లేసు. వాడు చేసే అఘాయిత్యాలు ఇక్కడ. చెల్లె చెప్పింది, తమ్ముడి భార్య, ఈడు మంజునాథ్ అనేటువంటి వీడు, వీళ్ళందరూ వాళ్ళమ్మ, వీళ్ళు నలుగురు కలిసి చేసిండ్రు. ఇంకా వాడికి సపోర్టర్స్ ఇక్కడ ఈ చెట్ల గుట్టలలో చాలా మంది వన్ టీం ఉన్నది. ఎవరిది? విజయస్వామి టీం ఉంది. This is this Sanjay.
23వ తారీఖు సాయంత్రం పూట 6:30 to 7 మధ్యలో హైదరాబాద్ నివాసి మరియు బెంగళూరులో పనిచేస్తున్నటువంటి ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ అనేటువంటి రాచర్ల పవన్ కుమార్ అనేటువంటి ఒక వ్యక్తి, 40 సంవత్సరాల వ్యక్తి యొక్క మర్డర్ అయింది. అతన్ని దహనం చేయటం వల్ల, సజీవ దహనం చేయటం వల్ల మర్డర్ అయింది. ఈ మర్డర్లో ఇప్పుడే ఎవరెవరు సస్పెక్ట్స్ అని చెప్పి మేము ఇంకా నిర్ధారణకి వస్తున్నాము. దీంట్లో పరిశోధన జరుగుతుంది. కేసు రిజిస్టర్ చేసినాము, చేసి పరిశోధన సాగిస్తున్నాము.
సరైన మృతికి గల కారణాలు ఏమన్నా ఇప్పటికే మీ దర్యాప్తులో ఏమన్నా?
ప్రస్తుతం అయితే యాక్చువల్లీ ఇంకా మా ఇన్వెస్టిగేషన్ ప్రైమరీ స్టేజ్లో ఉంది. కొంచెము ఒక 3-4 అవర్స్ are 5-6 hours are ఈ ఎండ్ ఆఫ్ the day కల్లా మేము కంక్లూజన్కి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
నిందితులు ఏమైనా అరెస్ట్ చేశారా సార్ ఇప్పటివరకు? ఎంతమంది
నిందితులు ఇంకా పరిశోధన జరుగుతుంది, పరిశోధన జరుగుతుంది
పోలీసులు అదుపులోకి తీసుకున్నారు అంటున్నారు.
ఎంతమంది పాల్గొని అటెండ్ చేసే వాళ్ళు?
ఇంకా. అది కూడా అదే చెప్పినా కదా, ప్రిలిమినరీ స్టేజ్ ఉంది ఇన్వెస్టిగేషన్. కొంచెం మెచ్యూర్ అయితే మీకు చెప్పగలుగుతాం తప్పకుండా.
అంటే బిఫోర్ ఏమన్నా దాడి చేస్తారా ఎట్లా?
అది చూస్తున్నాం.
ఎవరు ఫిర్యాదు చేశారు సార్ దీని మీద?
దీని మీద వాళ్ళ తండ్రి.